అందరికీ నమస్కారం అండి. ఇంట్లో ఏ విధంగా దీపం పెడితే మీ ఇంట్లో సిరి సంపదలకి లోటు ఉండదు, ఏ విధంగా ఇంట్లో దీపం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరు రోజు ఇంట్లో దీపం వెలిగిస్తుంటే కొన్ని నియమాలు తప్పకుండా పాటించాల్సిందే. ఆ నియమాల ప్రకారం దీపం వెలిగిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయని జ్యోతిష్య సిద్ధాంతాలు చెప్తున్నారు. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపంలోనే దేవతలందరూ ఉంటారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవశక్తులతో నిండిపోతుంది. దీపం పెడితే చాలు మన ఇంట్లోకి దేవతలు వస్తారు. ఉదయం సూర్యోదయానికి ముందు, సాయంత్రం సూర్యాస్తమయం సంధ్యాకాలంలో తప్పకుండా దీపారాధన చేయాలి. ఉదయం స్నానం చేసిన తర్వాత వెలిగించినట్టే సాయంత్రం కూడా స్నానం చేసి దీపాన్ని వెలిగించాలి. సాయంత్రం స్నానం చేయలేని స్థితిలో ఉంటే కనీసం ముఖం, కాలు, చేతులు, నోరు కడుక్కుని దీపారాధన చేయాలి. మాంసాహారం తినేవారు కూడా ప్రతిసారి తలంటు స్నానం చేయవసరం లేదు. మామూలుగా స్నానం చేస్తే సరిపోతుంది. ఇక దీపం వెలిగించే ప్రమిద బంగారం కానీ, వెండిది కానీ, ఇత్తడిది కానీ, మట్టిదైనా ఉండాలి. అయితే నిత్య పూజకు మట్టి ప్రమిదలు వాడడం మంచిది కాదు. తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్యలో దీపారాధన చేయడం మంగళకరం. సాయంకాలం ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో దీపం వెలిగిస్తే శుభప్రదం. సూర్యాస్తమైన తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మి దేవిని స్మరించడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. స్టీలు ప్రమిదలో కానీ ఇత్తడి ప్రమిదలో కానీ దీపం ఎప్పుడు కూడా వెలిగించకూడదు. దీపపు ప్రమిద ఎప్పుడూ నేలపై ఉంచరాదు. అది దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. దీపం కింద ఒక చిన్న ఇత్తడి లేక మట్టి ప్లేటు ఏదైనా సరే పెట్టి దానిపై ప్రమిద ఉంచాలి. అలాగే దీపారాధన చేసే ముందు రెండు పూట్ల ఇల్లు శుభ్రపరచాలి. శుభ్రమైన ప్రదేశంలో దీపం పెట్టాలి. దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి అప్పుడు దీపం మీద ప్రమిద పెట్టి వెలిగించాలి. ప్రమిదలు దీపాన్ని వెలిగించడానికి వేరే చిన్న ఒత్తిని కానీ హారతిని కానీ కర్పూరం కానీ వెలిగించి దానితో ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. దీపారాధన ఎప్పుడూ ఒక వ్యక్తితో చేయకూడదు. అది అశుభ సూచకం. కనీసం రెండు ఒత్తులైనా వెయ్యాలి. అనగా రెండు ఒత్తులను కలిపి వెయ్యాలి, విడిగా కాదు. దీపారాధనకు ఆవు నెయ్యి ఉత్తమం. తర్వాత నువ్వుల నూనె దీపం వెలిగించాక ప్రమిదకు గంధం, కుంకుమ బొట్టు పెట్టి సమర్పించాలి. దేవత స్వరూపమైన ఆ దీపాన్ని నమస్కరించాలి. చిన్న బెల్లం ముక్క కానీ పటిక బెల్లం కానీ ఏదో ఒక పండును కానీ అందుబాటులో ఉన్న దీపానికి నివేదన చేయాలి. ఏ ఇంట్లో అయితే నిత్యం రెండు పూట్ల దీపం చేస్తారో ఆ ఇంటికి లక్ష్మీదేవి నిలిచి ఉంటుంది. దుష్టశక్తులు ఇంట్లో దరిదాపులు కూడా రాలేవు. దీపం పెట్టే వాళ్ళ ఇంటి ముందు ఉన్న తలుపులు తెరిచి ఉంచాలి. అలాగే వెనక తలుపు మూసివేయాలి. దీపం వెలిగించిన తర్వాత ఆరిపోకుండా జాగ్రత్త పడాలి. తను కనీసం గాజుతో తయారు చేసిన కవచాన్ని ఏర్పాటు చేయాలి. ఏ కారణం చేతైనా దీపం ఆరిపోతే వెంటనే వెలిగించి భగవంతుని ప్రార్థించాలి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమట వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తర దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం వంటివి సిద్ధిస్తాయి. దక్షిణ వైపు దీపారాధన చేయకూడదు. దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే అపశుభ శకునాలు, కష్టాలు, దుఃఖం కలుగుతాయి.
దీపారాధనకు తామరకాడతో చేసిన ఒత్తులు వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. అలాగే జిల్లేడుకాయ నుంచి వచ్చిన దూదితో దీపం చేసి వెలిగిస్తే బాధలు తొలగించుకుంటకు మంచిది. ఆవు నెయ్యి, విప్ప నూనె, వేప, ఆముదం, కొబ్బరి నూనెల మిశ్రమంతో నలభై ఒక్క రోజులు దీపం వెలిగిస్తే సకల సంపదలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో అభివృద్ధి చెందాలనుకునేవారు నిత్యం దీప అంటే వ్యాపారశాలలో దీపారాధన చేయడం వల్ల కలిగే మార్పులు స్వయంగా గమనించవచ్చు. నిత్యం ఎవరు దీపారాధన చేస్తారో వారికున్న గ్రహ దోషాలు చాలా వరకు దీపారాధన మహిమ వల్ల పరిహారం అవుతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.